భర్తృహరి సుభాషితాని మూర్ఖ పద్ధతి. అజ్ఞః సుఖమారాధ్యః సుఖతరమారాధ్యతే విశేషజ్ఞః జ్ఞానలవదుర్విదగ్ధం బ్రహ్మాపి నరం న రంజయతి. మరొకసారి, అజ్ఞః సుఖమారాధ్యః సుఖతరమారాధ్యతే విశేషజ్ఞః జ్ఞానలవ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరం న రంజయతి. మూఢుని తృప్తిపరచుట సులభము, విజ్ఞానిని సంతృప్తిపరచుట సులభతరము. కానీ అల్పజ్ఞానముచే గర్వించు వానిని మాత్రము బ్రహ్మదేవుడు కూడా సంతృప్తిపరుపలేడు. లభేత సికతాసు తైలమపి యత్నతః పీడయన్ పిబేచ్చ మృగతృష్ణికాసు సలిలం పిపాసార్దితః కదాచిదపి పర్యటన్ శశవిషాణమాసాదయేత్ నతు ప్రతినివిష్ట మూర్ఖజన చిత్తమారాధయేత్. అతి ప్రయత్నముతో ఇసుకను పిండి నూనెను వెలికి తీయవచ్చును. దప్పికగొని ఎండమావులయందు కూడా నీటిని త్రాగవచ్చును. బాగుగా వెతకి ఎప్పుడో ఒకప్పుడు కుందేటి కొమ్మును కూడా సాధింపవచ్చును. కానీ దురాగ్రహముతో కూడిన మూఢుని మనస్సును సంతోషపరచుట సాధ్యము కాదు.